అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రాయ నమః. శ్రీ వారాహిదేవి అమ్మవారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆదిశక్తి. ఆదిశక్తి అంటే అమ్మవారి నుంచి ఏడు స్వరూపాలు ఉద్భవించాయి. వీరల్లో సప్తమాత్రికలైన ఈ ఒక్కరే వారాహిదేవి. ఈ అమ్మవారికి కేవలం రాత్రి పూజ మాత్రమే పూజ చేస్తారు. ఈ అమ్మవారి ఆలయాలు పగటిపూట పూజలు చేయరు. ఈమెని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అపార జ్ఞానం సిద్ధిస్తుందని ఒక నమ్మకం. మరి అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి? అమ్మవారి పూజ యొక్క పటం పెట్టుకొని భక్తి ప్రవర్తనతో ఎర్రని వస్త్రాలు కట్టుకొని దేవీ ఉపాసనం చేయాలి. రాత్రి సమయంలోనే చేయాలి. సంధ్యా సమయంలో ఐదు నుంచి మొదలై ఎప్పుడైనా మనం ఈ అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైనవి సాంబ్రాణి బొగ్గుల మీద వేసుకుంటూ అమ్మవారిని ఆరాధించాలి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం మట్టిలో పెరిగినవి శనగకాయలు, ఎర్రని దుంపలు, క్యారెట్, బీట్రూట్ లాంటివి దుంపజాతికి సంబంధించినవన్నీ ఏవైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అమ్మవారి స్తోత్రాలు నామకరణం చేసుకొని కందదీపం వెలిగించుకోవాలి. ఈ వీడియో చూసిన వారికి ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.